Sorry. Come. వచ్చావు కదా.
Yeah.
Cooper.
Sorry?
Cooper grooming.
Yeah, you can just pop down to the bottom there.
Yeah, okay, sure. Cooper Dama. Da. Da come.
Cooper and grooming.
Cooper దామ్మా, నీ grooming ఉంది ఈరోజు. దామ్మా. ఇక్కడికి కుక్కకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. హ్యాపీగా ఏదంటే అది కొనుక్కోవచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ ఓకే. ఈరోజు మా డాగ్ని grooming ఇవ్వడానికి వచ్చాను అనమాట. దాని grooming అంతా అయిపోయే లోపల నేను ఇంకా షాపింగ్ వేరే చేసుకుంటాను. ఇక్కడ కావాల్సినవన్నీ ఉంటాయి. కుక్క బట్టలు చూడండి ఎంత బాగున్నాయో. Twenty euro, twenty four euro size ప్రకారం ఇక్కడ రేట్ ఉంటుందన్నమాట. కానీ చాలా బాగుంటాయి. మా కుప్పగారు ఇక్కడ నేను ఫుడ్ ఏం కొనను, నేను వేరే షాప్లో కొంటాను. ఇక్కడ ఓన్లీ grooming చేయించడానికి వస్తాను. మా ఇంట్లో ఫిష్ ఉందన్నమాట, దానికి సంబంధించింది ఒక ఫుడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. కూపుగడి grooming అయిపోయిన తర్వాత తీసుకుంటాను ఈ ఫిష్ ఫుడ్ అన్నమాట. బాగున్నాయి కదా ఇవన్నీ కూపగాడి బెడ్స్. మా ఇంట్లో అంటే మా కుక్కకు మాత్రం రూమ్కి ఒక బెడ్ ఉంది, అందుకని ఏమి తీసుకోను. నేను ఓన్లీ ఈరోజు grooming వచ్చాను. grooming చేయించేసేసి వెళ్ళిపోతాను. కుప్పుగడికి బ్లాంకెట్స్, ఈ బెడ్స్ మాత్రం చాలా బాగుంటాయి, కుక్కలు భలే పడుకుంటాయి. ఇవి ర్యాబిట్స్కి. నేను బర్డ్స్కి కూడా ఫుడ్ పెడతాను. కాకపోతే నేను అక్కడ లోకల్ షాప్లోనే తీసుకుంటాను. అంతగా ఏమి ఈ షాప్లో ఏం తీసుకోను, ఎందుకంటే ప్రతిదీ ఎక్స్పెన్సివ్ అనమాట.
ఈ కుక్కలు బయట ఉంటే ఈ షెడ్స్లో ఉంచుతారనమాట. ఇది వన్ ట్వంటీ నైన్ యూరోసా? అమ్మని, కొనేవాళ్ళు కొనుక్కుంటారు. కాకపోతే ఇప్పుడు మాత్రం అన్నీ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి. ఇదివరకు చాలా చీప్ ఉండేది. మా కుప్పగాని తెచ్చుకున్నప్పుడు నాకు అన్నీ రీజనబుల్గా అనిపించేవి. కాకపోతే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి, అన్నీ ఎక్స్పెన్సివ్గా. ఈ బొమ్మలు మా కుప్పగాడికి ఎన్ని బొమ్మలున్నా సరిపో. వాడి బర్త్డే వస్తుంది కదా, బోల్డ్ బొమ్మలు కొనాలి, ట్రీట్స్ కొనాలి. నేను ప్రతి ఇయర్ మా కుక్కకి చాలా బాగా చేస్తాను బర్త్డే సెలబ్రేషన్. బాగుంది కదా. ఇవేమో క్రీమ్స్, నాపీలు కూడా పెడతారు. నేను ఎప్పుడు ఏం పెట్టలేదు. ట్రావెల్ వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుంది ఈ నాపీస్, డాగీ నాపీస్ బాగున్నాయి కదా. నేను క్రీమ్స్ అన్నీ వేరే షాప్లోనే అన్నీ తీసుకుంటాను. ఈ షాప్ చాలా మం బాగుంటుంది ఎవ్రీథింగ్. కాకపోతే నేను అంతగా ఏమీ తీసుకోను. వావ్, ఈ బొమ్మ చాలా బాగుంది. కింగ్ డే అంట. Wow, not bad, fifteen euro తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను కుప్పగాడు బ్యా ఇవన్నీ ఇక్కడే తీసుకున్నాను నేను కుప్పగాడికి. బాగుంది కదా. ఇవి గుడ్ బాయ్ ట్రీట్స్ అనమాట. మా కుప్పగాడికి పిచ్చ పిచ్చగా ఇష్టం ఈ ట్రీట్స్ అన్నీ. ఇన్ని తిన్నా సాటిస్ఫాక్షన్ ఉండదు మా వాడికి, ప్రతిదీ కావాలి. బాగుంది. ఇవి single single treats. Wow, one eighty nine cents అనమాట. బాగున్నాయి ఇవి బర్త్డే సెలబ్రేషన్స్కి, పార్టీ టైం. మా కుప్పగాడి బర్త్డే వస్తుంది కదా, అన్నీ తీసుకోవాలి. ఇవన్నీ బొమ్మలు, ఇవన్నీ మెడిసిన్.
కుప్పు నోమా కుప్ కుప్ ఎలక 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 దమా కుప్ దా దా వెళ్ళిపోదాం.
Thanks for watching. Like, comment, subscribe.